ముఖ్యమంత్రి కుర్చీ అనేది నాకు ఎడమకాలు చెప్పుతో సమానమని చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగ వ్యవస్థల్ని కించపరిచే రీతిలో మాట్లాడినట్టు భారతీయ జనతా పార్టీగా మేము భావిస్తా ఉన్నాం. అది నాలుగు గోడల మధ్యలో మీ ఎమ్మెల్యేలతో మీరు మాట్లాడినా, పేపర్లకు లీకులు ఇచ్చి రాపిచ్చినా, నిజంగా మీకు ప్రజాస్వామ్యం మీద, ఓట్లేసిన ప్రజల మీద విశ్వాసం, నమ్మకం ఉంటే ముఖ్యమంత్రి కుర్చీ అనేది నిజంగా మీకు ఎడమకాలు చెప్పుతో సమానమైనట్లయితే అయ్యా ముఖ్యమంత్రి గారు, దయచేసి వెంటనే రాజీనామా చేయండి. మీకంటే సమర్థవంతంగా పాలించేటువంటి కొత్త నాయకుడిని ఎన్నుకోవాలని టీఆర్ఎస్ ఎమ్మెల్యేలందరూ కూడా ఈ సందర్భంగా నేను పిలుపునిస్తాను. ఫామ్ హౌస్కు పరిమితమై ప్రగతి భవన్ దాటని ముఖ్యమంత్రి, పల్లెటూర్లలో డబుల్ బెడ్రూమ్లు కట్టించడానికి జాగాలు చూడనటువంటి ముఖ్యమంత్రులు, ఎమ్మెల్యేలు వెంటనే రాజీనామా చేసి మీకు చేత కాకపోతే చేతనైన వాళ్ళకు పరిపాలించేందుకు అవకాశం ఇవ్వాలని చెప్పి చెప్తా ఉన్నాను. లేని పక్షంలో నేను ఆ మాట అనలేదు, నాకు ప్రజాస్వామ్యం మీద గౌరవం ఉంది, నన్ను క్షమించండి, లేదా తప్పుగా రాసిన పేపర్ల మీద చర్య తీసుకుంటా అని చెప్పి ప్రకటించారు. అంతేగాని ప్రజలు ఎంతో విశ్వాసం పెట్టుకొని వార్డు మెంబర్ దగ్గర నుంచి మొదలుకొంటే పార్లమెంటు మెంబర్ దాకా ఎంతో విశ్వాసంతో ప్రజలు ఓట్లేసి గెలిపిస్తారు. ప్రజలు ఓట్లేసి గెలిపించినటువంటి ఆ కుర్చీ మీకు నచ్చకపోతే స్వచ్ఛందంగా రాజీనామా చేసి ప్రజలకు క్షమాపణ చెప్పాలి తప్ప ముఖ్యమంత్రి కుర్చీ నాకు ఎడమకాలు చెప్పుతో సమానం అంటే మీరు ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగ వ్యవస్థల్ని అవమానించినట్టుగా మేము భావిస్తా ఉన్నాం. అట్లాంటి పదాలు దయచేసి వాడొద్దని, ఒకవేళ వాడినట్లయితే వెంటనే వాటిని విత్డ్రా చేసుకుని తెలంగాణ సమాజానికి క్షమాపణ చెప్పాలని చెప్పి ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తా ఉన్నాను. జై హింద్.